ఓం శాంతి. ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు యొక్క అవ్యక్త మురళి ఆధారంగా మనసును ఆరోగ్యంగా ఉంచుకునేందుకు యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేను ఆత్మను, దూరదేశం నుండి వచ్చిన ఆత్మను. నా దేశం అనాది దేశం. ఈ దేశంలో నేను బాబాతో పాటు ఉంటాను. నేను మరియు నా బాబా జ్యోతిర్బిందు స్వరూపంలో ఈ దేశంలో ఉంటాము. నా అనాది దేశం చాలా ప్రియమైనది. ఆ తర్వాత నేను ఈ భూమిపైకి కొత్త ప్రపంచమైన స్వర్గంలోకి దిగుతున్నాను. ఇక్కడ ఆది దేవతా స్వరూపంలో ఉన్నాను. నలువైపులా పవిత్రత సుఖశాంతులతో సంపన్నమైన ప్రపంచంలో ఉన్నాను. ఆ తర్వాత మధ్యకాలంలో పూజ్యనీయ స్వరూపంలో ఉన్నాను. నా దివ్య శక్తులకు, మహాన్ కార్యాలకు అత్యంత భావనతో శ్రద్ధతో పూజలు జరుగుతున్నాయి. ఆ తర్వాత సంగమయుగంలో నేను బ్రాహ్మణ స్వరూపంలో ఉన్నాను. బాప్దాదాతో పాటు విశ్వ కళ్యాణం యొక్క పాత్రను అభినయిస్తున్నాను. చివర్లో నేను ఫరిష్తా స్వరూపంలో ఉన్నాను.
ఈ ఐదు స్వరూపాల అభ్యాసాన్ని నడుస్తూ తిరుగుతూ మధ్య మధ్యలో చేస్తూ ఉన్నాను. దీని వలన మనసు యొక్క ఎక్సర్సైజ్ చాలా సులభంగా జరుగుతుంది. నా మనసు సదా ఆరోగ్యకరంగా ఉంటుంది. నేను మనసుకు యజమానిని, మాస్టర్ సర్వశక్తివంతుణ్ణి. నాకసలు ఏ విషయమూ కష్టం కాదు. నేను సంస్కారాలను సహజంగానే పరివర్తన చేసుకోగలను. పరవశమయ్యేందుకు బదులుగా నేను అలర్ట్గా మరియు యాక్యురేట్గా ఉంటాను. బాబాకు సహచరునిగా అయి ఉంటాను. ఏ సమయంలో ఏ శక్తి కావాలో అది ఇమర్జ్ అవుతుంది. నేను సంపన్న మరియు సంపూర్ణ ఆత్మను. ఏ పొరపాటునైనా ఒక్కసారి చేసిన తర్వాత భవిష్యత్తు కోసం అనుభవిగా అయి బాగా రియలైజ్ అవుతాను. అదే మాయ రకరకాల రూపాలను మార్చుకుని వచ్చినా సరే నేను చాలా చక్కగా పరిశీలించగలను. అదే పొరపాటును రెండోసారి రిపీట్ చేయను. నా మనసు సత్యమైనది. నా మనసులో కేవలం బాప్దాదా ఉన్నారు.
ఏదేమైనా సరే నేను సత్యమైన మనసుతో, రియలైజేషన్ పవర్తో బాబా ఎదురుగా నా పొరపాటు ఉంచుతాను. మనసును ఖాళీ చేసుకుంటాను. బాబా, నేను ఎవరినైనా ఎలా ఉన్నా మీ వాడినే. నేను పూర్తిగా నా మనసును మీకు సమర్పిస్తున్నాను. అందుకే మనోభిరాముడైన బాప్దాదా కూడా నా మనసులో కూర్చుంటారు. సత్యమైన హృదయంపై భగవంతుడు రాజీ అవుతారు. బాబాతో నా బుద్ధి లైన్ క్లియర్గా, స్పష్టంగా ఉంది. బాప్దాదా నాకు ఎక్స్ట్రా సహాయాన్ని ఇస్తున్నారు, శక్తినిస్తున్నారు, ఆశీర్వాదాలను ఇస్తున్నారు. బాబా నాకు తెరిచి ఉన్న భాండాగారాన్ని ఇచ్చేశారు. నేను సంపన్న ఆత్మను. అన్ని విషయాలలోనూ, అన్ని సంబంధాలలోనూ సఫలత పొందాను. నేను మనస విజయిని. నా వాణిలో మధురత ఉంటుంది.
నేను సదా ఈజీ నేచర్తో ఉంటాను, నిర్లక్ష్యపు నేచర్ కాదు. ఎటువంటి సమయము, ఎటువంటి వ్యక్తో, ఎటువంటి పరిస్థితియో దానిని గమనించి, పరిశీలించి నన్ను నేను ఈజీగా ఉంచుకుంటాను. నేను కలుపుగోలుగా ఉండే ఆత్మను. పెద్దవారితో పెద్దరికంతో, చిన్నవారితో చిన్నవారిలా, సహచరులతో సహచరునిలా నడుచుకుంటాను. అందరికీ ప్రేమ మరియు గౌరవాన్ని ఇస్తాను. ఈజీ నేచర్ మరియు ఆఫీషియల్ నేచర్ యొక్క బ్యాలెన్స్ ఉంచుతాను. నేను బాబా సమానమైన ఆత్మను. బాబా నయనాలలో, హృదయంలో, మస్తకంలో సమీపంగా ఉన్నాను. సదా ఒక్క బాబా అనే ప్రపంచంలోనే ఉంటాను. బాబాకు అతి శ్రేష్టమైన, చాలా కాలం దూరమై తర్వాత కలిసిన ప్రియాతి ప్రియమైన ఆత్మను. ఓం శాంతి.